నెల్లూరు జిల్లా కావలి పట్టణంలోని కలుగోల శాంభవి అమ్మవారి ఆలయంలో వినాయకుని మండపాన్ని కళ్లకు ఆకట్టుకునేలా తీర్చిదిద్దారు. సాక్షాత్తు కైలాసంలో ఉన్న విధంగా సొరంగ మార్గంలో ముక్కోటి దేవతలను ఏర్పాటు చేసి చూపర్లను ఆకట్టుకుంటున్నారు. ఈ భారీ సెట్టింగ్ ను టీడీపీ ఇన్ఛార్జ్ మాజీ ఏఎంసీ చైర్మన్ మలిశెట్టి వెంకటేశ్వర్లు ఏర్పాటు చేయించారు.
ఈ రోజున కావలి నియోజకవర్గంలోని కలుగోలమ్మపేట సెంటర్లో మిత్రులు మలిశెట్టి ఆధ్వర్యంలో గణేష్ ఉత్సవ కమిటీ నిర్వహిస్తున్నటువంటి నవరాత్రి గణేష్ ఉత్సవాల సందర్భంగా ఈ రోజున నేను ఇక్కడికి విచ్చేసడం జరిగింది. ముఖ్యంగా సోదరుడు కైలాసాన్ని చూపించాడు. కైలాసంలో గణేశుడు ఏ విధంగా ఉంటాడో అదేవిధంగా ఈ రోజున దేవతామూర్తులందరి స్వాగత సత్కారాలతో అందరి నడుము మధ్య కావలి ప్రజలందరినీ కూడా ఒక స్వర్గసీమకు తీసుకుపోయినట్టుగా ఈరోజు రూపకల్పనలో వారు తీసుకున్న చొరవ, ఉత్సవ కమిటీ చేసినటువంటి కష్టం ఈరోజు ప్రజల ఆ కళ్ళల్లో ఆనందాల మధ్య వాళ్ళకి ఫలితం దక్కిందని కూడా ఈ సందర్భంగా వాళ్ళందరినీ కూడా అభినందిస్తున్నా. ఒక మంచి కార్యక్రమం. కావలి ప్రజలు కష్టాల కడలోనే కాదు, నిరంతరం కూడా ప్రజలు కూడా ఆనంద డోలికల మధ్య కూడా ఉండాలి. అది.